Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి వీడియోలోకి వెళ్ళిపోదామా? అబ్బా, మల్లె మొక్కలు ఎంత బాగున్నాయో కదా, నాకు కూడా ఇలాగే అనిపించింది. అందుకే నర్సరీకి వెళ్ళినప్పుడు నేను వెళ్ళిన పర్పస్ ఒకటైతే చేసిన పని ఇంకొకటి. నేనైతే అంతే అండి, ఒకదానికోసం వెళ్ళి 100 కొంటూ ఉంటాను. యాక్చువల్గా మా balcony makeover చేసుకుందామని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ముహూర్తం అయితే ఇవాళ దొరికింది మాకు. వాటి కోసం వెళ్ళి ఇంకా మల్లె మొక్కలు, మందారాలు కూడా తెచ్చేసుకున్నాను. అక్కడే అతనితో నాటించేసుకున్నాను కొన్ని. ఇంటికి తెచ్చి మిగతా 2 మందార చెట్లు కూడా నేనే పెట్టేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, బొండు మల్లి. అండ్ దీన్ని దొంతర మల్లి అంటారా మీరు, ఏమంటారో తెలీదు. ఇవి డబల్ లేయర్లో వస్తాయి, పొడుగ్గా ఉంటుంది దాని కాడ. ఇది మా అమ్మమ్మ ఇంట్లో ఉండేది ఈ చెట్టు, చాలా బాగుండేది చిన్నప్పుడు. నాకు ఉదయం తెల్లవారి తలుపు తీసిన వెంటనే ఆ మల్లెపూల గాలికి దాని వాసన అలా వస్తుంటే నా చిన్ననాటి స్మృతులన్నీ జ్ఞాపకం వచ్చాయి. వీటన్నిటిని మేము బుధవారం తెచ్చామన్నమాట. మీకు వీటిలో మంచి సర్ప్రైజ్ ఉంది, వచ్చేసేయండి ఇంట్లోకి మీరు కూడా. అందరికీ తెలిసిన టిప్సే, వాడిపోయిన పూలు ఏవైనా ఉంటే చెట్టు మీద అవి నేను ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తే వచ్చే మొగ్గలకి బలం దొరుకుతుందని. సర్ప్రైజ్ ఉందన్నాను కదా, అదేంటో కాదు, నేను పోయిన సమ్మర్లో ప్రాజెక్ట్ వాటర్ క్యాన్స్ని ప్లాంటర్స్గా మార్చాను. సో ఆ ప్లాంటర్స్లో తల భాగంని హ్యాంగింగ్గా చేద్దాం అనుకున్నాను. సో ఆ hanging pots ఈ విధంగా బైండింగ్ వైర్ పెట్టి మేము కట్టి గ్రిల్కి వేలాడదీసాం. మొత్తం వీడియో బిట్ టు బిట్ తీయలేకపోయాను. సాయంత్రం వేళ మా అమ్మాయికి ఆకలేస్తుంది, ఒక పక్క డిన్నర్ ప్రిపేర్ చేయాలి. సో మా ఆయన ఆ పని చేస్తూ ఉంటే నేను అందరికీ డిన్నర్ అరేంజ్ చేశాక మళ్ళీ మేము పనిలో పడ్డాం. మట్టి, ఎరువు మరియు కోకోపీట్ కూడా బస్తాలతో తెచ్చుకుని అన్నీ చక్కగా కూర్చుని ఫ్యామిలీ మొత్తం గార్డెనింగ్ మీద అయితే దృష్టి పెట్టామన్నమాట. మేము ఈ పనిలో ఉండగా ఇంకా మా పాపని డ్రాయింగ్ కానీ ఏదైనా చేసుకోమ్మా, ఇంకా మట్టిలో చేతులు పెట్టకలే, నువ్వు స్నానం చేసేసావు కదా అని దాన్ని మేము పంపించేస్తే అది చక్కగా డ్రాయింగ్ అవి చేసింది. ఈ లోపు మేము తెచ్చుకున్న మొక్కలని ఇలా హ్యాంగ్ చేశాను. నా ఫ్రెండ్ అండ్ సబ్స్క్రైబర్ అయిన ప్రియాని అడిగాను అనమాట. వాళ్ళ ఇంట్లో చాలా రకాల మొక్కలు ఉంటాయి, వాళ్ళ అమ్మగారు మంచి గార్డెనర్, టెర్రస్ గార్డెనింగ్ చాలా బాగా చేస్తారు. సో తను చెప్పింది సింపుల్గా ఈజీ మెయింటెనెన్స్ ప్లాంట్స్ వేసుకోవచ్చక్క, మీకున్న లైటింగ్కి తగ్గట్టు స్పైడర్ ప్లాంట్, ఇంకా మన టేబుల్ రోజ్ ఇలాంటివి అని. సో అక్కడికి వెళ్తే అతను ఈ పర్పుల్ కలర్ లీవ్స్ ఉన్న చెట్టు కూడా ఏదో ఇచ్చాడు. ఇంతలో మా అమ్మాయి వచ్చి, అమ్మ గ్రీటింగ్ కార్డ్ చేశాను అత్త బర్త్డేకి అందనమాట. అంటే మా కజిన్ బర్త్డే ఉంది, మేమందరం ఒకే అపార్ట్మెంట్లో మా ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి 12 o'clock వెళ్ళి విష్ చేద్దాం అమ్మ అంటే, ఉత్తి చేతులతో కార్డుతో వెళ్తే ఏం బాగుంటుందిలే అని కేక్ కటింగ్ చేద్దామని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి అరౌండ్ 10 o'clock cake అయితే ఆర్డర్ చేసామన్నమాట. అందరం ఇంకా గార్డెన్ పని అయిపోయింది కదా, బాల్కనీ అంతా నేను శుభ్రం చేసి ఫ్రెష్ అయ్యి కేక్ కటింగ్ అదంతా నేనైతే క్లిప్స్ యాడ్ చేయలేదు, కానీ అక్కడితో మేక్ ఓవర్ అయింది. చీకట్లో చూపిస్తే మీకు సరిగ్గా అర్థం అవుతుంది కదా. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి మీకు ముందు రోజు సాయంత్రం తెచ్చి నాటుకున్న మొక్కలన్నీ మీతో షేర్ చేద్దాం అనిపించింది. సో డోర్ తీయగానే చూస్తే చక్కగా చినుకులు పడుతున్నాయి. తెల్లవారే ఏదో పెద్ద వర్షం పడిపోతుందేమో, అమ్మయ్య నా మొక్కలకి కావాల్సిన నీళ్లు దొరుకుతాయి అనుకున్నా. చూస్తే ఊరికే అలా ఎవరో పైనుంచి కొంచెం నీళ్ళు పోసినట్టు అక్కడక్కడ మాత్రమే పడింది. మంచిగా ముందు రోజు మొగ్గలన్నీ అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి. చక్కగా అన్నీ కోసి డబ్బాలో టిష్యూ పేపర్లు వేసి దాచిపెట్టా. శుక్రవారం 108 పూలు పూజ చేసుకున్నప్పుడు వీటిని కూడా అమ్మవారికి వాడదాం అనిపించింది. ఇలాగా వడిలిపోతున్న పువ్వులు కూడా తీసేస్తే అక్కడికి కట్ చేసేయమని చెప్పాడు నర్సరీలో ఆ బాబు, సో that మంచిగా మీకు గ్రోత్ ఉంటుందండి అని. దీన్నే మీరు అందరు ఇంగ్లీష్లో ప్రూనింగ్ అంటారు కదా. కొత్త మందార మొక్కల్ని పాత మందార మొక్క ఎలా వెక్కిరిస్తుందో చూపిస్తాను రండి. కొత్త వచ్చేటప్పటికి పాతదాన్ని నేను ఎక్కడ పట్టించుకోను అని ఒకేసారి 4 పూలు పూసి గర్వంగా తలగెరేస్తుంది అనమాట. నేను నవ్వుకున్నాను, ఏం కంగారు పడకు, వీళ్ళందరూ మనవాళ్లే, కలిసి మెలిసి ఉండాలి స్నేహంగా అని. సో ముచ్చటగా అనిపించింది. చక్కగా 4 పూలు పూసేటప్పటికి వీటన్నిటిని ఫ్రైడే మా అమ్మవారికి పెట్టుకుని మురిసిపోదాము అనుకున్నాను నేనైతే. చూసేశారు కదా, మళ్ళీ బాల్కనీ అంతా చక్కగా పచ్చగా ఉంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా మొక్కలకి నీళ్లు పోసి నేను కూడా నీళ్లు తాగి వాటిని నన్ను హైడ్రేటెడ్గా ఉంచాలని అయితే ఫిక్స్ అయ్యి మొబైల్లో అలారం కూడా పెట్టుకున్నాను. సగం నేను చేసే పనులు ఏంటంటే శ్రద్ధగా తెస్తా, కానీ శ్రద్ధగా నీళ్లు పోయను. ఒక టబ్లో మామిడి పండు టెంకలు అయితే మా అమ్మాయి నాటింది. అవి వచ్చినప్పుడు మీకు షేర్ చేస్తాను, వస్తాయా రావా అని కూడా ఎదురు చూస్తున్నాం మేము. సో కొంచెం ఎరువులు అయితే వేసే పనులు తమలపాకుకి, బ్రహ్మకమలంకి. ఇక్కడ ఒక్కసారి మొక్కలన్నిటితో మాటామంతి అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి మీకోసం ఆ బాల్కనీలో హ్యాంగ్ చేసినవి చూపించాలనుకుంటున్నాను, చూసేయండి.
Tada! Water your garden.
చూసారా, అది గుర్తు చేయడానికి నా దగ్గర మార్కెట్ 99లో కొన్నటువంటి గార్డెన్ది హ్యాంగర్ కూడా ఉంది.
అయినా చేయను అప్పుడప్పుడు అంతే. ఏదో ఒక పనిలో పడి అసలైన వాటికి పాపం నీళ్లు పోయను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే హ్యాంగ్ చేసామండి. వీటికి మనీ ప్లాంట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా క్రీపర్స్ పెట్టుకోవచ్చు. చక్కగా ఆ బైండింగ్ వైర్కి కూడా చుట్టుకుని పైకి వెళ్తాయి. చూద్దాం మనకి ఎన్ని రోజులు ఇవి ఉంటాయో ఏంటో. ఇనీషియల్గా ప్లాన్ అయితే ఇదే, కానీ కొన్ని రోజులు భయపడ్డ పావురాలు ఏమైనా గుడ్లు పెట్టేస్తాయా అని. మీరు అందరూ అనొచ్చు నెట్ వేసేసుకోండి గ్రిల్కి అని, అవి దూరకుండా ఉండాలని చిన్న గ్రిల్స్ చేయించుకున్నాము. మాకేంటో నెట్ అవి పెట్టినప్పుడు చాలా క్లోజ్డ్గా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది, అందం పోతుంది అని. ఇప్పుడైతే ప్రస్తుతానికి పావురాలు గోల్ తగ్గింది కాబట్టి ఇలా స్టార్ట్ చేసాము. సో నాకైతే పర్పుల్ ప్లాంట్కి ఒక వైట్ బుజ్జి పువ్వు అయితే వచ్చింది, చాలా బాగుంది అది. దగ్గర నుంచి చూపిస్తాను మీకు కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే బ్యూటిఫుల్గా ఉంది. మొత్తానికి ఈ విధంగా చేశానండి. మీకు ఆఫ్టర్నూన్ వ్యూ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి చూపిస్తాను, అప్పుడు ఇంకా బాగుంటుంది. 6 ప్లాంటర్స్ ఉంటే 5 అయితే ఇక్కడ ఫిట్ అయ్యాయి మా బాల్కనీలో. 6th ఎలాగో నేను ఒక పర్పుల్ కలర్ క్రోటాన్ పెట్టాను కాబట్టి దాన్ని అలాగే స్టాండింగ్ పొజిషన్లో పెట్టేశాను, వేరే చిన్న పాట్లో పెట్టి. కొంతమంది నన్ను ఆల్మోస్ట్ డైలీ ఫాలో అయ్యేవాళ్ళు ఉన్నారు. మీకు గుర్తుంటే మేము ఇల్లు కొనుక్కుని షిఫ్ట్ అయినప్పటి నుంచి కిటికీలో చక్కగా అన్నపూర్ణాదేవి నేను వంట చేస్తూ ఉంటే నాకు కంపెనీ ఇస్తూ ఉండేవాళ్ళు, వంటని టేస్టీగా చేసేవాళ్ళు. గుర్తుందా? ఈ విధంగా నేను ఒక రన్నర్ వేసుకుని సెట్ చేసుకున్నాను. దానికి రోజు పువ్వు పెట్టుకుని ఆ విగ్రహానికి అగరబత్తి కూడా వెలిగించుకునేదాన్ని పూజ గదిలో పూజ అయిపోయాక. అక్కడ నాకు చాలా వెల్తీగా అనిపించింది. ఏదైనా కొంచెం మారుద్దామని ఎలాగో ముగ్గు షీట్ అంటించాం కదా బయట అడెసివ్ది ముగ్గు వేసి, సో సేమ్ అక్కడ కట్ చేసుకుని అదంతా క్లీన్ చేసుకుని ఈ విధంగా అయితే ముగ్గు వేసి పెట్టుకున్నా. థర్స్డే మార్నింగ్ చక్కగా బియ్యంలో అమ్మవారిని కూర్చోపెట్టుకుని యాజ్ యూజువల్గా దీపం పెట్టుకున్న తర్వాత వచ్చి ఇక్కడ అగరబత్తి వెలిగించుకుని పూలైతే పెట్టేసుకున్నా. ఈ ప్లాంట్ కోసం తర్వాత మాట్లాడదాం, ఇంకొక వీడియోలో చెప్తాను ఎక్కడ కొన్నాను ఏంటి దీని పేరు అని, because నేను మర్చిపోయింది దాని పేరు ఇప్పుడు చెప్పడానికి. అందుకే మనీ ప్లాంట్లో ఒక వెరైటీ అది హాయిగా ప్లెజెంట్గా అనిపించింది. సో ఇదన్నమాట చిన్న చిన్న మేకోవర్స్ అయితే సమ్మర్లో చేస్తున్నాను. నాకు జూన్లో స్కూల్ రీఓపెన్ అయ్యే టైంకి ఇల్లు కొంచెం ఏమంటారు వెల్కమింగ్గా పెట్టుకుంటే స్కూల్ నుంచి రాగానే పీస్ఫుల్గా అనిపిస్తుంది అని. థర్స్డే పూజ అన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ బ్యాటర్ ఆల్రెడీ నానపెట్టాను కదా, గ్రైండ్ చేయడం అవన్నీ నేను షేర్ చేయలేదు, అది నేను ఇక్కడ మీతో దోశ వేయడం షేర్ చేస్తాను. 1 గ్లాస్ రాగులు, 1 గ్లాస్ జొన్నలు, 1 గ్లాస్ సజ్జలు, 1 గ్లాస్ మినప్పప్పు తీసుకుని నానపెట్టి 8 అవర్స్ తర్వాత గ్రైండ్ చేసుకుంటే మంచిగా ఇలా పిండి వచ్చేస్తుంది. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తినచ్చు. పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయండి, very healthy for all age groups. So మధ్య మధ్యలో వైట్ దోశ మామూలు మినప్పప్పు బియ్యంది కూడా తినచ్చు. ఎక్కువ ఇవి ఇంక్లూడ్ చేసుకుందాం అంతే, తినేది మానకుండా మంచిగా తిందాము అన్నదే కదా ఇప్పుడు అందరి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటున్నారు. సో మా పాప అయితే కొంచెం ఏడుస్తుంది కానీ ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తాము పెట్టడానికి. ఇంకేంటి విశేషాలు? హోప్ మీకు నా వ్లాగ్స్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, రీచ్ అవుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ మంచి క్రిస్పీగా టేస్టీగా దోశ అయితే రెడీ అయిపోయింది. అల్లం పచ్చడి ఇంట్లో చేశాను, నిలవ పచ్చడి, దాంతో సర్వ్ చేసేసాను. మా ఇంట్లో స్పెసిఫిక్గా ఇదే ఉండాలి, మాకు ఇందులో పల్లీ చట్నీయే కావాలి అలా ఏముండదు. వెరీ వెరీ ఏమంటారు, నాకు కరెక్ట్ వర్డ్ యూస్ చేయడం రాలేదు, అది ఇంకోలా ప్రొజెక్ట్ అవుతుందేమో అని. చాలా క్యాజువల్ ఈటర్స్ అనమాట. పిక్కీ కూడా కాదు, చూజీ కూడా కాదు, ఏది పెడితే అది టైంకి పెడితే చాలు అన్నట్లు. కొంచెం రెస్ట్ తీసుకుంటాను నేను మధ్యలో, because నేను మార్నింగ్ 4:35 అలా లేస్తా కాబట్టి నాకు స్కూల్ ఉన్నా లేకపోయినా నా రొటీన్ నిద్ర మెలకువ అయితే వచ్చేస్తుంది. అందుకని మిగతా 10:30 to 1 ఒక్కొక్కసారి బద్ధకంగా అనిపిస్తే రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఇలా పప్పు రుబ్బుకునే కార్యక్రమాలు అవి ఏమైనా ఉంటే చేస్తా. లేదు అంటే ఇంకో పని ఏదో ఒకటి వార్డ్రోబ్లో ఏదో ఒకటి ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటా. ఇవాళ అయితే థర్స్డే నాకు పప్పు రుబ్బుకునే పని పెట్టుకున్నా. సాటర్డే సండే రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పి మాకు ఎవరో ఒకళ్ళు వస్తారు సాటర్డే సండే, ఆర్ మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము కాబట్టి రెడీగా బ్యాటర్ ఉంటే ఈజీగా ఉంటుంది అని నా చేత్తో పిండి రుబ్బిన పెరుగు తోడుపెట్టిన అది పులవదు కాబట్టి హ్యాపీగా 4-5 డేస్ ఫ్రిడ్జ్లో ఉంటుంది. అక్కడితో అయిపోలేదు, ఇంకా పిండి రుబ్బాలి, ఇదంతా క్లీన్ చేయాలని చెప్తున్నా. పిండి దోశది బ్యాటర్ అయ్యేలోపు రవ్వ కడిగేసి మినప్పప్పు ఇడ్లీ పిండికి రెడీగా పెట్టుకున్నా. ఈలోపు మెషిన్ వచ్చేసింది. ఎక్స్టెన్సివ్ వాష్లో పెట్టంగానే మంచిగా అయిపోయాయి బట్టలు ఆరేయడం కూడా. యూటిలిటీ కబోర్డ్ తీయంగానే డంప్ చేసేసినటువంటి సోప్స్ అవే ఉన్నాయి. చిరాగ్గా అనిపించి సర్దా. ముందు రోజు టబ్ క్లీన్ చేసే ముందు నేను డోర్ మ్యాట్స్ అవి వేసా. సో ఆ బ్యాగ్లో నాఫ్తలిన్ బాల్ వేసి అవన్నీ పెట్టుకుంటాను. ఇదేదో వీడియో కోసం చేసేది కాదు, దీనికోసం నేను స్పెసిఫిక్గా ఇన్స్టామార్ట్లో లాండ్రీ బ్యాగ్ బుక్ చేసుకుని మరీ నేను వాడతానండి దాన్ని. మా ఇంట్లో అందరు నన్ను వింతగా చూస్తారు, ఒక కవర్లో పెట్టుకోవచ్చు కదా అని. ఎందుకు కవర్లో పెట్టుకోవాలి, మంచిగా కనిపిస్తుంది కదా అందులో పెట్టుకుంటే. కవర్లలో ఆ సౌండ్లు అవి నాకు నచ్చవు అనమాట. అలాగా సర్దితే మాత్రం నేను పర్ఫెక్ట్గా పనిచేస్తా, చేయకపోతే ఆ 1-2 అవర్స్ కామ్గా కూర్చుంటా. సో ఈ మధ్య కోపం వచ్చినా కూడా సర్దడమే మొదలు పెడుతున్నా అనమాట. యూటిలిటీ మాత్రం ఎంత చేసినా నాకు మేడ్ నేను చేసుకుంటేనే నచ్చుతుంది. తనకి ఎంత చెప్పినా గోడల మీద బోర్లించద్దు అని అన్నీ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. డ్రై అయిన తర్వాత అన్నీ తీసి మళ్ళీ ఎక్కడ వాటిని వాటికి పెడుతూ ఉంటాను అనమాట. దీనికోసం ఈ చీపుర్లు అవన్నీ ఎలాడేయడానికి నేను హ్యాంగర్ కొట్టిస్తే మా గోడలు చాలా స్ట్రాంగ్గా ఉండి హ్యాంగర్లు పడిపోతున్నాయి. ఇంకా విరక్తి వచ్చేసింది నాకు. అస్తమానం గోడని వైట్ ఇది సిమెంట్ పెట్టడం, వేరే పొజిషన్లో మళ్ళీ కొట్టించడం, డ్రిల్ పెట్టించడం ఉండడమే లేదు. సో దానికి ఏదైనా ఆల్టర్నేట్ సోర్స్ చూస్తున్నాను ఏం చేద్దాము అని. అదొక్కటి మాత్రం క్లమ్జీగా కనిపిస్తుంది కింద ఉండి. అమ్మయ్య, ఇవన్నీ పనులు అరౌండ్ 1:32 స్టార్ట్ చేసా. క్లీనింగ్, డైనింగ్ టేబుల్ స్క్రబ్బింగ్ అన్నీ అయ్యేటప్పటికి 4 అయింది. ఇంకా 4 to 5 అయితే మంచిగా రిలాక్స్ అయిపోయాను నేను. సో చూస్తున్నారు కదా, ఇదేం డస్టింగ్ డీప్ క్లీనింగ్ కాదు, జస్ట్ ఎక్కడక్కడ రీఆర్గనైజ్ చేసి డంప్ లేకుండా ఉంటే మనకి ఐడెంటిఫికేషన్కి ఈజీగా ఉంటుందని. మా సింక్లో డీక్లాగ్ అవడానికి పౌడర్స్ ఉంటాయి కదా, అవి ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటా నేను. అందరికీ సజెస్ట్ చేస్తాను, because మనం అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు బ్లాకేజ్ is common. So ఇక్కడ ఏదేదో ఉన్నాయి, అన్నీ ఎక్కడొక్కడ పెట్టట్లేదు 2 రోజుల నుంచి. సో అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే ఇడ్లీ రవ్వ కడుగుతున్నా. బ్రెడ్ మరి అమ్మ వచ్చిన రోజు మదర్స్ డేకి చేసింది ఉండిపోయింది. సో ఈ 2 డేస్లో ఫినిష్ చేయించాలి, because 17 దాని ఎక్స్పైరీ డేట్ చెక్ చేసా. నిన్న వీడియోలో ఈ బాతు బుట్ట బాగుందన్నారు కదా, ఎక్కడ కొన్నాను అని. ఇది యాక్చువల్గా మాకు ఒకళ్ళు రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చారు. మీకు ఇలాంటివి అన్నీ మనకి కేన్ ఉయ్యాల అవి చేస్తారు చూడండి, వాళ్ళ దగ్గర ఉంటాయి. నేను హైదరాబాద్లో ఇంకొక ప్లేస్లో అయితే చూసా, బేగం బజార్ వీటిలో దొరకచ్చేమో కానీ మెహదీపట్నం మనం వీసా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం చిలుకూరు, అక్కడ ఇట్లాంటివన్నీ అమ్మడం చూసానండి. మరి మిగతా ప్లేసెస్లో తెలీదు ఎక్కడ దొరుకుతాయి అన్నది. సో స్టవ్ దగ్గర అంతా స్క్రబ్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాను. మరి డిన్నర్ చేస్తావు కదా అంటే, డిన్నర్ ఏంటి, ఇలా క్లీన్ చేసిన వెంటనే మా అమ్మాయి ప్యాన్ కేక్స్ కావాలంది. నేను క్లీన్ చేయడానికి కారణం మాకు ఈవినింగ్ డిన్నర్ ఉందన్నమాట హోటల్లో, బర్త్డే ఇన్విటేషన్, అందుకని క్లీనింగ్ చేసేసుకున్నాను ముందే. సో ప్యాన్ కేక్ ఏమి గ్రీజీ అయిపోదు అని చెప్పి it's okay అనుకున్నా. మళ్ళీ చూస్తున్నారు కదా, మా అమ్మాయి కోసం ఆ ఫ్రెష్గా రుబ్బిన ఇడ్లీ బ్యాటర్ని వేశాను. ఎంత చిన్నది వేసినా దానిలో హాఫే కావాలని చెప్పింది. సో దాన్ని మళ్ళీ హాఫ్ చేసి దానికి గోంగూర పిచ్చి, దాని గురించే చేస్తాను గోంగూర అండ్ మాగాయ ఒకటి. వాళ్ళ బామ్మగారిని అడిగి మరీ చెప్తుందనమాట మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిన, I want మాగాయ అని. ఇంట్లో నేను ఎంకరేజ్ చేయను పికిల్స్, ఇంత చిన్న ఏజ్ నుంచి ఎందుకు తింటావు అంటానని. గ్రాండ్ పేరెంట్స్ దగ్గర మాత్రం ఎంజాయ్ చేసి వస్తూ ఉంటుంది. మొత్తానికైతే అది లంచ్కి ప్యాన్ కేక్ తింది అరౌండ్ 3 o'clock. ఇట్లా ఎండలకి రైస్ మనము తినలేకపోతున్నాం, కిడ్స్ కూడా తినలేకపోతున్నారు. అందుకే ఇంక నేను ఫోర్స్ చేయలేదు. ఈవినింగ్ ఎలాగో బయటకు వెళ్ళినప్పుడు దానికి నచ్చింది అది తింటుంది కదా అన్నట్లు జస్ట్ చూపిస్తున్నాను గోంగూర పచ్చడి.
ఎంత నూనె వేసినా అది తాగేస్తుంది. గోంగూర is one తాగుబోతు. ఈ గ్యాప్లో బోర్ కొడుతుంది అంటుంటే బాల్కనీలో కూర్చొని ఆ ప్లాంటర్స్ ఎలా ఉన్నాయో వాటిని డ్రా చేయంటే చక్కగా బుద్ధిగా ప్యాన్ కేక్ రెడీ అయ్యే లోపల డ్రా చేసుకొచ్చింది క్యూట్గా. మాట వింటే పర్లేదు, అప్పుడప్పుడు గ్రోయింగ్ ఏజ్లో ఉంటుంది కదా, ఎందుకు వినాలి టైప్లో అనుకుంటుందో ఏమో, కొన్నిసార్లు ప్లీజ్ అమ్మా అంటూ ఉంటుంది. వదలం కదా మనం, మన స్టైల్ ఆఫ్ పేరెంటింగ్లో హ్యాండిల్ చేసుకుంటూ ఉంటాం. అదనమాట మా క్రియేటివ్ జీనియస్ యొక్క ఆర్ట్. అండ్ ఆఫ్టర్నూన్ ఆ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆ వ్యూ చూస్తే చాలా బాగుంది. అప్పుడు గుర్తొచ్చింది, అరే నీ దగ్గర బర్డ్ నెస్ట్ హ్యాంగర్ ఉండాలి కదా, అది తీసి హ్యాంగ్ చేద్దాంలే అని వాటిని అయితే బయటికి తీసాము ఫైనల్గా. ఇంకా దీన్ని నిండా నాకు ఆ గ్రిల్కి కూడా ప్లాంట్స్ పెట్టాలని ఉంది. I'm planning స్లోగా నా దగ్గర హ్యాంగింగ్ బాస్కెట్స్ ఉండాలి, అవన్నీ తీసి ఒక్కొక్కటిగా సర్దుతా. అక్కడితో థర్స్డేది వ్లాగ్ని ఎండ్ చేయాల్సి వచ్చింది. తర్వాత మ్యూజిక్ క్లాస్ అవన్నీ అటెండ్ అయ్యి డిన్నర్కి వెళ్ళిపోయాము. ఫ్రైడే మార్నింగ్ మంచిగా అనుకున్నట్టు పూలతో పూజ అయితే చేసేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకున్న, కనకధార, ఖడ్గమాల యాజ్ యూజువల్ నేను ఎలా అయితే ఫ్రైడేస్ చేసుకుంటానో చేసుకుని మంచిగా పాలు కాచి నైవేద్యం అయితే పెట్టేశాను. ఎందుకు 3 దీపాలు పెట్టామంటే ఈ దీపాలకి నాకు లెక్క ఏం ఉండదండి. ఆ రోజు నాకు ఎక్కువ పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకుంటూ ఉంటాను. నాకు బాగా టైం ఉందంటే ఎక్కువసేపు అక్కడే కూర్చుని ఏదో ఒకటి చదువుకుంటూ I will enjoy looking at అమ్మవారి ఫోటో, లలితాదేవిది కానీ మన లక్ష్మీదేవి ఫోటో కానీ, సమ్ కనెక్షన్ I feel. నాకు ఏదైనా పాజిటివ్గా థింక్ చేసి అడిగితే జరగకుండా ఏదీ లేదు, సో అవుతూ ఉంటుంది. మంచిగా అయితే ముగ్గు కూడా వేసా. యూట్యూబ్లో ఒక ముగ్గు చూసా, దాన్ని నేను డెవలప్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఈ మధ్య నేను కూడా క్రియేటివ్ అవుతున్నాను. అంతే ఇవాళ వ్లాగ్. కొంచెం బోర్ కొడితే కామెంట్ చేయండి, నచ్చినా కూడా కామెంట్.